హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Damini. Welcome back to my YouTube channel. మా డాడీ అయితే ముంజకాయలు తెచ్చాడు. దీంట్లో నుంచి కొంచెము ఆడ కట్ చేసి పెట్టాడు. ఇవి కట్ చేయని. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం, చాలా బాగుంటాయి. మా డాడీ ప్రతి సమ్మర్కి తెస్తాడు. ఫ్రెండ్స్, మా డాడీ అయితే కట్ చేశాడు. ఇప్పుడైతే మనం టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దాం. తీసుకో. వాటర్ అయితే ఫుల్ ఉన్నట్టున్నాయి. పోయి కారుతున్నాయి, కారుతున్నాయి.
వాటర్ పోతున్నాయి కింద. ఓకేనా?
బాగా ఉన్నాయి వాటర్ ఫ్రెండ్స్. మా డాడీ ఎప్పుడు తెచ్చా బాగా వాటర్ ఉన్నాయి తెస్తాడు. ఫస్ట్ అక్కడ తిని చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. త్వరలో మీకు ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయి. మా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye friends, wish you all.